తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన శ్రీదేవి కథల ఖజానాకి మీ అందరికీ స్వాగతం. మాయలాడి డిటెక్టివ్ నవల వింటున్నామండి. రచన శ్రీ విశ్వప్రసాద్ గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. సరిత అంటే సురేంద్రకు చాలా ఇష్టం. ఆ విషయం కూడా నాకు తెలీదు. మౌనం వహించాడు ముకుందం. ఆస్తికి సంబంధించిన వివరాలన్నీ మీరు ఓ లిస్టు రాసి ఇవ్వండి. ఎందుకు? ఆస్తినంతా అమ్మేస్తానంటున్నాడు ఆయన. సరే, ఆయన కోరిన ప్రకారం లిస్టు తయారు చేస్తాను అని గబగబా గదిలోంచి బయటకు నడిచాడు ముకుందం. రాత్రి తొమ్మిది గంటలైంది. వినోద్ చేతిలో సిగరెట్ కాలుతోంది. అతని ముఖంలో రకరకాల భావాలు సిగరెట్టు పొగకు మళ్ళే తిరుగుతున్నాయి. ఇంతలో బయట కారు ఆగిన చప్పుడైంది. సిగరెట్టు పారేసి గదిలోంచి బయటకు వెళ్ళాడు వినోద్. తోటలోంచి నడుస్తూ ఓ చెట్టు దగ్గరకెళ్ళి నిలబడ్డాడు. కారులోంచి ఓ యువకుడు దిగాడు. గేటు గుండా తోటలోకి వచ్చి వినోద్ నిలబడిన చెట్టు దగ్గర ఆగాడు. కొంచెం పొట్టిగా ఎర్రగా ఉన్నాడు. అందమైన ముఖం, కోటు, ప్యాంటు, బూటు వేసుకున్నాడు. హ్యాట్ పెట్టుకున్నాడు. మెడకు మఫ్లర్ చుట్టుకున్నాడు. సెల్యూట్ చేసి ముకుందం వచ్చి వెళ్ళిన వివరాలన్నీ అతనికి చెప్పాడు వినోద్. ఇద్దరూ కలిసి భవనంలో ముందు గదిలోకి ప్రవేశించారు. కొత్త యువకుడు ఫోన్ దగ్గరికెళ్ళి రిసీవర్ తీశాడు. ఓ నెంబర్ రింగ్ చేసి, హలో ముకుందం గారు, నేను సురేంద్రను. ఆస్తి విషయంలో నా నిశ్చయాన్ని వినోద్ మీకు చెప్పాడు కదూ? ప్రశ్నించాడు. ఆ చెప్పారు. లిస్టు తయారు చేస్తున్నాను. మరో విషయం, రమణగుప్త గారు నాన్నగారి ప్రాణ స్నేహితులు. ఓ గంట ముందు ఇక్కడికి వచ్చారు. మీ నిర్ణయం ఆయనకు చెప్పాను. ఆయన ఎంతో బాధపడ్డారు. నేను నా ఆస్తి అమ్ముకుంటే ఆయనకెందుకు బాధ? నాన్నగారు ఎంతో గౌరవ మర్యాదలతో బతికారు. ప్రస్తుతం ఆస్తిని అమ్మడం ఆయన్ని అవమానించినట్లవుతుందని రమణగుప్త గారు చాలా బాధపడుతున్నారు. నాన్నగారి మీద, మా ఆస్తుల మీద అంత అభిమానం ఉంటే ఆయన్నే కొనుక్కోమనండి. అదే సంగతి ఆయన కూడా చెప్పారు. రాంప్రసాద్ గారి గౌరవాన్ని నిలబెట్టడానికి ఆయన పేరిటనున్న భవనాలు, భూములు, వ్యాపారాలు నేనే తీసుకుంటాను. ఆయన పేరు బజార్లో పెట్టడం నాకిష్టం లేదు అన్నారు. బహుశా ఆయన మిమ్మల్ని కలుసుకోవడానికి ఇప్పుడు రావచ్చు అన్నాడు ముకుందం. సరే, మీరు వెంటనే లిస్టు తయారు చేసి పంపండి అని రిసీవర్ పెట్టేశాడు సురేంద్ర. ఇంతలో బయట కారు ఆగిన చప్పుడైంది. వినోద్, ఎవరో చూడు అన్నాడు సురేంద్ర. వినోద్ బయటకు వెళ్ళి ఓ వ్యక్తిని తీసుకుని లోపలికి వచ్చాడు. సూది మొనల్లాంటి తన కళ్లతో ఆ వ్యక్తి వంక చూశాడు సురేంద్ర. అతనికి దాదాపు అరవై సంవత్సరాలుంటాయి. పంచె కట్టుకున్నాడు. కాళ్లకు ఆకుజోళ్లున్నాయి. గ్లాస్కో లాల్చీపైన కోటు వేసుకున్నాడు. చిన్న బొజ్జ, పాతబడిన కళ్ళజోడు, జరీ కండువా అన్నీ వికారంగానే ఉన్నాయి.
ఈయన పేరు రమణగుప్తా. ఆ వ్యక్తిని సురేంద్రకు పరిచయం చేశాడు వినోద్. కూర్చోండి అన్నాడు సురేంద్ర నిర్లక్ష్యంగా. రమణగుప్తా ఓ సోఫాలో కూర్చున్నాడు. నాన్నగారు నేను చాలా స్నేహితులం అన్నాడు నెమ్మదిగా. విన్నాను. ప్రస్తుతం మీరు వచ్చిన పని చెప్పండి అడిగాడు సురేంద్ర. ఆస్తులన్నీ అమ్మి తిరిగి మీరు అమెరికా వెళ్ళిపోవాలనుకుంటున్నారట, నిజమేనా? Cent percent correct. బ్యాంకుల్లో నాన్నగారి పేరిట చాలా డబ్బు ఉంది. మీకు కావాలంటే ఆ డబ్బు వాడుకోవచ్చును. ఆస్తిని అమ్మడం ఎందుకు? మిస్టర్ గుప్తా, నాకు మీ సలహాలు వద్దు. మీకు అవసరమైతే మా ఆస్తి కొనుక్కోండి, లేదా మా గురించి మర్చిపోండి. అతని మాటలు విని కొంచెం బాధపడ్డాడు గుప్తా. సోఫాలోంచి లేచి, సురేంద్రబాబు, మీరింత నిర్మోహమాటంగా మాట్లాడతారని అనుకోలేదు. అయినా మీ నాన్నగారు నా మిత్రుడు. ఆయన గౌరవాన్ని కాపాడటం నా ధర్మం. ఆస్తినంతా అంటే ఇల్లు, భూములు వగైరాలు నేను కొంటాను అన్నాడు. గుడ్, కూర్చోండి అన్నాడు సురేంద్ర. ఇంతలో మేనేజరు ముకుందం, అతని వెనకే మరొక వ్యక్తి కొన్ని పెద్ద పెద్ద పుస్తకాలు పట్టుకుని వచ్చారు. ఆ పుస్తకాలేమిటి? Account books. ఎందుకు తెచ్చారు? మీరు స్వయంగా చూడవలసిన లెక్కలు చాలా ఉన్నాయి. అంతేకాదు, ఈ మధ్య కలిసిన కొన్ని ఆస్తులు కూడా ఉన్నాయి. మీరు పరిశీలించాలి. ఆ లెక్కలు, ఆస్తులు అన్నీ మీరే చూసుకోండి. మీరు తయారు చేసిన లిస్టు ఇవ్వండి అన్నాడు సురేంద్ర. ముకుందం ఇరవై కాగితాలతో ఉన్న లిస్టును అతనికిచ్చాడు. దాన్ని తిరిగి చూడకుండానే గుప్తకిస్తూ, ఇది నా ఆస్తి వివరాలు. ఇంకా కొన్ని ఇందులో చేర్చలేదంటున్నారు ముకుందం గారు. అవన్నీ తర్వాత చేర్చుకోవచ్చు. మొత్తం నా ఆస్తికి ఒక కోటి రూపాయలు ఇవ్వగలరా మీరు? ప్రశ్నించాడు సురేంద్ర. ముకుందంతో పాటు గుప్తా కూడా ఆశ్చర్యపోయాడు. రెండు మూడు కోట్ల రూపాయల విలువగల ఆస్తిని ఒక కోటికి విక్రయించడానికి సురేంద్ర సిద్ధమయ్యేసరికి, సురేంద్రబాబు, మీరు తొందరపడుతున్నారు అన్నాడు ముకుందం. లేదు, నేనిక్కడ ఉండలేను. అందుకే ఈ విధంగా తక్కువ ధరకు అమ్మడానికి సిద్ధపడ్డాను. మిస్టర్ గుప్తా, వెంటనే మీరు కోటి రూపాయలు ఇవ్వగలరా? తిరిగి అడిగాడు సురేంద్ర. ప్రస్తుతం అంత రొక్కం నా దగ్గర లేదు. ఎంత ఉంది? డెబ్భై ఎనభై లక్షలుంటాయి. ఎక్కడా? మీ ఇంట్లోనా? కాదు, బ్యాంకులో. సరే, ఎనభై లక్షలకు చెక్కు రాసి ఇవ్వండి. ఆస్తి అంతా మీ పేరు రాసేస్తాను అన్నాడు సురేంద్ర నిర్లక్ష్యంగా. రిజిస్ట్రార్ ఆఫీస్లో ఇస్తాను. నా మీద మీకు నమ్మకం లేదా? సూటిగా అడిగాడు సురేంద్ర. మిమ్మల్ని నేను పూర్తిగా నమ్ముతున్నాను. జేబులోంచి చెక్కు బుక్కు తీశాడు గుప్తా. చెక్కు రాసిస్తాను, సోమవారం క్యాష్ చేసుకోండి అని ఎనభై లక్షల రూపాయలకు చెక్కు రాసి సురేంద్రకిచ్చాడు. చెక్కు తీసుకుని జేబులో పెట్టుకున్నాడు సురేంద్ర. ఈ డబ్బులో మీ చెల్లెలు సరితకు కూడా కొంత ముట్టజెప్పడం ధర్మం నెమ్మదిగా అన్నాడు గుప్తా. నా చెల్లెలి బాధ్యత నాకు తెలుసు. ఆమె అడిగితే ఎంతైనా ఇస్తాను. అంతేకాదు, కావాలంటే అంతా ఇస్తాను. కానీ ఆమె ఏమైందో, ఎక్కడ ఉందో, ఎవరితో వెళ్ళిపోయిందో ఇంతవరకు తెలియలేదు.
నిజమే, ఈ పరిస్థితిలో మీరు అమెరికా వెళ్లే ముందు ఆమె ఎక్కడుందో ఎలా ఉందో తెలుసుకోవడం మంచిది. చటుక్కున సురేంద్ర మూడు మారిపోయింది. నాన్సెన్స్, ఆమె పాలు తాగే పసిపిల్ల కాదు, మైనారిటీ తీరిన యువతి. డాడీ చనిపోయినా రాని ఆ పిల్ల కోసం నేనెందుకు తాపత్రయపడాలి అన్నాడు తీక్షణంగా. అది నిజమే అని సముదాయించాడు గుప్తా. తర్వాత కాసేపు కూర్చొని ఏవేవో ఆస్తి విషయాలు సంప్రదించి వెళ్ళిపోయాడు గుప్తా. అతను వెళ్ళిన రెండు మూడు నిమిషాలకు సురేంద్ర దగ్గర సెలవు తీసుకుని ముకుందం కూడా బయలుదేరాడు. సురేంద్ర భవనంలోంచి బయటకు వచ్చాడు ముకుందం. లెక్కల పుస్తకాలు పట్టుకున్న వ్యక్తి అతన్ని అనుసరించాడు. అతన్ని కారులో కూర్చోబెట్టుకుని కొంత దూరం వెళ్ళాక, అహ్మద్, నువ్వు కారు దిగి వెళ్ళిపో, నేను తర్వాత వస్తాను అన్నాడు ముకుందం. అహ్మద్ కారు దిగాడు. ముకుందం కారును ముందుకు పోనిచ్చాడు. కాచిగూడ దగ్గరకు రాగానే అతని కారు గుప్తా కారును సమీపించింది. సందేహం లేదమ్మా, అతను సురేంద్ర కాడు, ఇందులో ఏదో మోసం ఉంది అన్నాడు చిన్నగా ముకుందం. రెండు రోజులు ఓపిక పట్టండి, రహస్యాలన్నీ విడదీస్తాను. గుడ్ నైట్ అంది రమణ గుప్తా వేషంలో ఉన్న మణి. ఉదయం ఎనిమిది గంటలయింది. తెల్లవారుజామున వచ్చి పడుకోవడం వలన మణి అప్పటి వరకు లేవలేదు. కానీ టెలిఫోన్ మోగుతూ ఆమె నిద్రకు భంగం కలిగించింది. రిసీవర్ అందుకుంది. Hello, Mani is this side అంది. నేను పోలీస్ కమిషనర్ చక్రపాణిని, మీతో అర్జెంటుగా మాట్లాడాలి. కారు పంపుతాను, వెంటనే రాగలరా? పంపండి, వస్తాను అని రిసీవర్ పెట్టేసింది మణి. ఆమె రెడీ అయ్యేసరికి కారు వచ్చి హోటల్ ముందు ఆగింది. కమిషనర్ ఎందుకు రమ్మన్నాడో ఆమెకు అర్థం కాలేదు. ఏవేవో ప్రశ్నలు, సమస్యలు ఆమెను వేధించసాగాయి. అన్నింటినీ బలవంతంగా అణుచుకుని కారులో కూర్చుంది. కమిషనర్ ఇంటి దగ్గర ఆగింది కారు. కానిస్టేబుల్ చూపిన మార్గం గుండా ఆయన ఆఫీస్ రూంలోకి వెళ్ళింది మణి. పరస్పరం విష్ చేసుకున్నాక ఆయన చూపించిన కుర్చీలో కూర్చుంది. మద్రాసు కమిషనర్ మిస్టర్ దయానంద మీ గురించి, మిస్టర్ భగవాన్ రాంబాబుల గురించి చాలా వివరాలు చెప్పారు. అస్థిపంజరం అనే పేరుతో ఎవరో దుర్మార్గులు ఇక్కడ దుండగాలు చేసినట్లు విన్నాను నేను. అంతలో రాంప్రసాద్ గారి కుమార్తె ఆహ్వానం మీద మీరు వచ్చారని తెలియగానే సంతోషించాను. మా బాధ్యత చాలా వరకు తగ్గిందనుకున్నాను. కానీ ఈ కేసు రాను రాను మరీ క్లిష్టమైపోయింది. ప్రతిరోజు నాకు రిపోర్ట్లు వస్తున్నాయి ఆగాడు చక్రపాణి. మణి ఏమీ మాట్లాడలేదు, ఏదో ఆలోచిస్తూ ఊరుకుంది. ఈ కేసు విషయంలో మీరు కొన్ని వివరాలు నాకు చెప్పాలి. ఇంతవరకు ఈ కేసుకు ఓ రూపం ఏర్పడలేదు. అయినా మీ అనుమానాలు చెప్పండి, నాకు తెలుసున్నంతవరకు చెబుతాను అంది మణి. అస్థిపంజరంలా నటిస్తున్నది ఎవరు? చండీరాణి. ఆమె అస్థిపంజరంలా ఎందుకు మారగలుగుతోంది?
ఇంతవరకు ఈ విషయంలో నేను ఓ నిర్ణయానికి రాలేదు. కానీ అస్థిపంజరంలా ఫ్లోరాసెంట్ కలర్స్తో డ్రాయింగ్ వేసిన ఓ గౌన్ తొడుక్కొని ఉంటుందని, తలకు కాళ్లకు అదే రకమైన తొడుగులు ధరించి ఉంటుందని నా అభిప్రాయం. ఆ గౌన్ లోపల కరెంటు లాంటిది ఉండి ఉంటుంది. దానివల్లనే అప్పుడప్పుడు మెరవడం, మాయమవడం జరుగుతోంది. మీరు చూశారా? ఆ, రాంప్రసాద్ గారి పక్క గదిలో ఉండి చూశాను. ఆయన మీద కాల్పులు జరపడం కూడా చూశారా? చూశాను. కానీ రాంప్రసాద్ గారు చనిపోలేదు. అస్థిపంజరం ఆయన్ని చంపలేదు. మీరు ఏదో దాస్తున్నారు. ఏది ఏమైనా అస్థిపంజరం రెండుసార్లు పిస్టల్ కాల్చడం నేను స్వయంగా చూశాను. అది అసలు పిస్టల్ కాదు, ఆటోమేటిక్ పిస్టల్. దానివలన మనుషులు చావరు. అది ఆటోమేటిక్ పిస్టల్ అని మీకెవరు చెప్పారు అంది. ఆమె ప్రశ్నకు సమాధానంగా డ్రాయర్లోంచి ఓ కవర్ తీసి మణికిచ్చాడు చక్రపాణి. అందులోని కాగితం తీసి తనలో తాను చదువుకుంది ఆమె. గౌరవనీయులైన పోలీస్ కమిషనర్ గారికి, ఆంధ్రావని పత్రికలో రాంప్రసాద్ను అస్థిపంజరం పిస్టల్తో కాల్చి చంపినదని ప్రచారం చేశారు. నేను రాంప్రసాద్ను చంపలేదు. అతన్నే కాదు, ఇంతవరకు నేను ఎవరినీ హత్య చేయలేదు, చెయ్యను. అతన్ని బెదిరించాలనే ఉద్దేశంతో ఆటోమేటిక్ పిస్టల్ ఉపయోగించాను, అంతే. అతను చనిపోవడం అసత్యం. ఈ విషయమై దర్యాప్తు చేయండి. శ్రీమతి మణి భగవాన్ గారిని అడిగితే మీకు చాలా వివరాలు తెలియవచ్చు. ఇట్లు అస్థిపంజరం అండ్ ఆటంబాంబ్. ఉత్తరం కవర్లో పెట్టి తిరిగి చక్రపాణికిచ్చింది మణి. ఇప్పుడు మీ ఉద్దేశం చెప్పండి అన్నాడు చక్రపాణి. కమిషనర్ గారు, ఆ సంఘటన చాలా తమాషాగా జరిగింది. రాణి తన చేతులతో హత్య చెయ్యదని నాకు తెలుసు. కానీ ఆమెతో పాటు ఇంకా ఎవరైనా వస్తే తొందరపడి రాంప్రసాద్ లాంటి విగ్రహాన్ని తయారు చేయించాను. లోపల మైక్రోఫోన్ పెట్టాను. కానీ నేను చేసిన ఈ పని ముకుందం గారికి కూడా తెలియదు. ఆయన్ని ఓ గదిలో పెట్టి బయట గొళ్ళెం పెట్టాను. నేను రాంప్రసాద్ గారు మరో గదిలో ఉన్నాం. రాంప్రసాద్ గారి విగ్రహం ఉన్న గదిలోకి వచ్చింది అస్థిపంజరం. ఒక గదిలోంచి ముకుందం గారు, మరో గదిలోంచి నేను, రాంప్రసాద్ గారు అస్థిపంజరం చేసే చేష్టల్ని చూస్తూనే ఉన్నాము. అస్థిపంజరం అడిగిన ప్రశ్నలకు రాంప్రసాద్ గారు ప్రక్క గదిలోంచి సమాధానాలు ఇస్తుండేవారు. మైక్రోఫోన్ ద్వారా ఆ సమాధానం విగ్రహం నోట్లో నుంచి వెలువడుతుండేది. అస్థిపంజరం అంటే చండీరాణి కూడా ఆ విగ్రహాన్ని చూసి నిజంగా రాంప్రసాద్ గారే అనుకుంది. అందుకే భయపెట్టాలనే ఉద్దేశంతో కాల్చింది. మణి ఇంకా ఏదో చెప్పబోతుండగా మధ్యలోనే, మీరామెని ఎందుకు బంధించలేదు అడిగాడు చక్రపాణి. మణి చిన్నగా నవ్వి, చండీరాణిని బంధించడం మీరనుకున్నంత సులువైన పని కాదు కమిషనర్ గారు అంది. కొన్ని క్షణాలు మౌనం వహించాడు చక్రపాణి. తర్వాత భగవాన్ గారు ఎక్కడున్నారో తెలిసిందా అడిగాడు.
ఆయన ఎక్కడున్నా ఈ కేసు పరిశోధనలోనే నిమగ్నులై ఉంటారు ధీమాగా చెప్పింది మణి. ఇంతలో ఫోన్ మోగింది. రిసీవర్ అందుకుని హలో అన్నాడు చక్రపాణి. అతని ముఖ కవళికల్ని గమనిస్తూ కూర్చుంది మణి. కొంతసేపు ఫోన్లో మాట్లాడి అవతలి మాటలు విని మౌత్ పీస్ మీద చెయ్యి పెట్టాడు. మీరు హెలికాప్టర్కు ఆర్డర్ చేశారా అడిగాడు. అవును, ఎవరు చెప్పారు? మద్రాస్ కమిషనర్ దయానంద. హెలికాప్టర్ మద్రాసు వచ్చిందట, మీతో చెప్పమన్నారు. ఆ హెలికాప్టర్ని ఇక్కడకు పంపమనండి. ఆమె చెప్పిన మాటలు దయానందకు వివరించాడు. తర్వాత కొంతసేపు మాట్లాడి రిసీవర్ పెట్టేశాడు చక్రపాణి. సాయంకాలానికి ఇక్కడకు వస్తుంది హెలికాప్టర్ అన్నాడు. Thanks అని కుర్చీలోంచి లేచింది మణి. సాయంకాలం ఐదు గంటలైంది. తన కారులో బయలుదేరాడు police commissioner Chakrapani. Imperial Lancer road మీదుగా పబ్లిక్ గార్డెన్స్ దగ్గరకు వచ్చేసరికి చినిగిన చొక్కా, మసిబొగ్గులాంటి ఆకారంతో ఎనిమిదేళ్ల కుర్రాడు కారుకు అడ్డంగా నిలబడ్డాడు. డ్రైవర్ హారన్ వాయించినప్పటికీ అతను కదల్లేదు. కారు ఆగగానే శాల్యూట్ చేసి తిన్నగా చక్రపాణి దగ్గరకు వచ్చాడు. చిన్న కాగితం అతని చేతికిచ్చి నిలబడ్డాడు. కుర్రాడి వంక పరీక్షగా చూస్తూ కాగితం విప్పాడు చక్రపాణి. అందులో ఇలా ఉంది. గౌరవనీయులైన పోలీస్ కమిషనర్ గారికి, లోగడ మీకు నేనొక ఉత్తరం రాశాను. అందులో రాంప్రసాద్ గారిని నేను చంపలేదని తెలిపాను. కానీ అది నిజం కాదు. మొదట్లో నేను ఆటోమేటిక్ పిస్టల్ తీసుకెళ్ళాననుకున్నాను. కానీ దురదృష్టవశాత్తు అసలు పిస్టల్ తీసుకెళ్లాను. దాని వలన అతను చనిపోయాడు. ఆంధ్రావనిలో ప్రచురించిన విషయం అసత్యం కాదు. నా వలన పొరపాటు జరిగినందుకు విచారిస్తున్నాను. ఇహ శివారెడ్డి, హీరాచంద్, గోపాల్ సేఠ్, శ్యామ్లాల్ మొదలైన వారి వద్ద తీసుకున్న డబ్బు నాకు చాలదు. రేపు రాత్రికి మరికొన్ని దోపిడీలు చేయదలుచుకున్నాను. మీరు గాని మణి గాని ఈ దోపిడీలను ఆపలేరు. ఛాలెంజ్. ఇట్లు ఆటంబాంబ్. ఉత్తరం చదివి జేబులో పెట్టుకున్నాడు. కుర్రాడి చొక్కా పట్టుకుని, ఈ ఉత్తరం నీకెవరిచ్చారు అన్నాడు కోపంగా చక్రపాణి. కుర్రవాడు భయపడ్డాడు. కళ్ళల్లోంచి గిర్రున కన్నీళ్లు తిరిగాయి. ఎవరో ఒక అమ్మాయి ఇచ్చింది సార్ అన్నాడు. ఆమె నువ్వు ఎరుగుదువా? తెలియదు సార్ అని జేబులోంచి ఐదు రూపాయల నోటు తీసి చూపిస్తూ, ఆ ఉత్తరం మీకు ఇమ్మని చెప్పి ఈ ఐదు రూపాయల నోటు నన్ను తీసుకోమంది సార్ అన్నాడు. ఎంతసేపు అయింది ఆమె నీకు ఈ ఉత్తరం ఇచ్చి? ఇప్పుడే సార్, మీరు రాకముందు ఆమె కారే వచ్చింది. వెనక వచ్చే కారులో వారికి ఈ ఉత్తరం ఇవ్వు, నువ్వు రోడ్డు పక్క నిలబడి పిలిచినా కారు ఆపరు, రోడ్డుకు అడ్డంగా నిలబడు అని చెప్పింది సార్. ఆ కుర్రాడి చెంప వాయించబోయాడు చక్రపాణి. చిన్నగా అరిచి, సార్ కొట్టొద్దు, కావాలంటే ఈ ఐదు రూపాయల నోటు మార్చి రెండున్నర మీరు తీసుకోండి, రెండున్నర నాకివ్వండి అన్నాడు ఏడుస్తూ. షటప్! చేత్తో నోరు మూసుకున్నాడు కుర్రాడు. ఆ కారు ఎటువైపు వెళ్ళింది? లకడీ కప్పూల్ వైపు వెళ్ళింది సార్.
డ్రైవర్ పోనీ అన్నాడు చక్రపాణి. కారు లకడీకా పూల్ వైపు పరిగెత్తసాగింది. కుర్రాడు రెండు నిమిషాలు కారు కేసి చూశాడు. కారు దూరం కాగానే కళ్ళు తుడుచుకున్నాడు. చొక్కా కాలర్ సర్దుకొని ఎగిరి గంతులేసి ఫతే మైదాన్ వైపు పరిగెత్తాడు. ఫతే మైదాన్ అవతలి వైపున హిల్మాన్ కారు నిలబడి ఉంది. కుర్రాడు గబగబా ఆ కారు దగ్గరికెళ్ళి డోర్ తీసి లోపలకు దుమికాడు. లోపల ఓ యువతి మేలు ముసుగు వేసుకుని కూర్చుంది. ఆ కుర్రాడు సంతోషంతో ఆమెను కౌగిలించుకుని, నువ్వు చెప్పినట్లు ఆ పోలీస్ ఆయనకి లెటర్ ఇచ్చాను దీది అన్నాడు. నువ్వు ఇచ్చి వస్తావని నాకు తెలుసు ఆప్యాయంగా అతన్ని ముద్దు పెట్టుకుంది ఆమె. అతని ముఖానికి ఉన్న దుమ్ము ఆమె మృదువైన పెదవులకు అంటుకుంది. థూ థూ థూ, ఇంత బూడిద ఎందుకు రాసుకున్నావు అని పమిట చెంగుతో పెదవులు తుడుచుకొని, ఛీ ఛీ ఛీ, నువ్వు మట్టి రాసుకొని నా బట్టలు కూడా పాడు చేశావు చిట్టి అందామె. ఇంటికి వెళ్ళాక నేను స్నానం చెయ్యాలిగా, అప్పుడు నువ్వు స్నానం చేద్దువుగాని అన్నాడు కుర్రాడు చిట్టి. నువ్వు స్నానం కూడా చేస్తావా? చెయ్యాలి, చేసి తీరాలి, తప్పదు. ఏమిటి విశేషం? పోలీస్ ఆయన నన్ను ముట్టుకున్నాడు, ఒళ్ళంతా మైలపడిపోయింది. అతని మాటలు విని కిలకిలా నవ్వింది ఆమె. నన్ను నువ్వు ముట్టుకున్నావు, నువ్వు మైల పడిపోయావు దీదీ, ఇప్పుడు ఇద్దరం స్నానం చేయాలి. మళ్ళీ నవ్విందామె. ఎందుకు నవ్వుతున్నావు? పోలీసు వారు అంటరాని వారా? మా డాడీ గ్రాండ్ఫా అలాగే చెప్పారు. మనం పోలీసుల్ని తాకినా, పోలీసులు మనల్ని ముట్టుకున్నా మనం మైల పడిపోతామట. వెంటనే స్నానం చేయకపోతే నరకానికి టపా కడతామట. మరోమారు నవ్విందామె. హిల్మాన్ ముందుకు కదిలింది. అసలు ఏం జరిగిందో సరిగ్గా చెప్పు అంది ఆమె. ఏముంది, కారుకు అడ్డంగా నిలబడ్డాను. చటుక్కున కారు ఆపేశాడు. సెల్యూట్ చేసి నిలబడి కాగితం ఇచ్చాను. కాగితం విప్పి చదవగానే ఆ పోలీసు బాబుగారికి చెమట పట్టింది. నా చొక్కా పట్టుకుని బిర్రుగా చూశాడు. నేను తల వంచుకున్నాను. ఎవరిచ్చారా అని అడిగాడు. కొట్టబోయాడు. ఏడ్చేశాను. ఇంకేముంది, మనిషి కుదేలైపోయాడు. చాక్లెట్ పెడతాడేమో అనుకున్నాను, కానీ దీది శుద్ధ పిసినిగొట్టు. చెంప మీద కొట్టలేదు, చాక్లెట్టు కొనిపెట్టలేదు. ఏడుస్తూనే నువ్వు చెప్పిన మాటలన్నీ చెప్పాను. కానీ దీది నాకెందుకు ఏడుపు వచ్చిందో చెప్పుకో అన్నాడు ముద్దు ముద్దుగా చిట్టి. ఎందుకు? మనం అనుకున్నట్లు అతను చాక్లెట్స్ ఇవ్వలేదుగా, అందుకే ఏడుపు వచ్చింది, ఏడ్చేశాను. ఈ మాటలంటూ ఉండగా మళ్ళీ అతన్ని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది ఆమె.
హిల్మాన్ కారు బేగం బజార్లో ఓ పెద్ద భవనం ముందు ఆగింది. ఆ భవనానికి కాపలా ఉన్న వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి డోర్ తీశాడు. చిట్టీని ఎత్తుకుని భవనంలో ప్రవేశించింది ఆమె. వరుసగా నాలుగు గదులు దాటి ఐదవ గది దగ్గర ఆగింది. భగవాన్ గారు, మీకు ఆంధ్రావని పేపర్ అందిందా? అడిగింది. లోపల నుంచి సమాధానం రాలేదు. మీరు అంతగా కోపగించుకుంటే ఎలా? మీరంటే నాకెంతో గౌరవమని లోగడ చెప్పాను. మా ముఠా వాళ్ళు మిమ్మల్ని చంపడానికి నిర్ణయించుకున్నారు. మీరు బయట ఉంటే ఇప్పటికీ ఎన్నో కష్టాలు పడేవారు. ఆ కష్టాల నుండి తప్పించడానికే మిమ్మల్ని ఇక్కడ ఉంచాను. నా వల్ల ఏమైనా పొరపాటు జరిగితే క్షమించండి అని చరచరా ముందుకు వెళ్ళిపోయింది ఆమె. ఎనిమిది గదులు దాటి తొమ్మిదో గదిలో ప్రవేశించింది. చిట్టి, నువ్వు బట్టలు విప్పు, స్నానం చేద్దువు గాని అంది. నువ్వే విప్పు దీదీ. చేతులు పైకెత్తి నిలబడ్డాడు చిట్టి. తనలో తాను నవ్వుకుని అతని చొక్కా తీసింది ఆమె. దీదీ, భగవాన్ గారు మాట్లాడలేదే? చిన్నగా ప్రశ్నించాడు. ఆయనకు నా మీద కోపం, ముక్తసరిగా అంది ఆమె. ఎందుకు? నేను ప్రజలను, ప్రభుత్వాన్ని మోసగిస్తున్నానని ఆయన ఉద్దేశం. అందుకే ఆయనకు నేనంటే కోపం, నీళ్లు పోస్తూ చెప్పింది ఆమె. పోనీ నువ్వు అలాంటి పనులు మానేయకూడదా అన్నాడు చిట్టి. ఉలిక్కిపడింది. ఎందుకు మానేయాలి అంది ఆమె. భగవాన్ గారు మంచివారుగా. అయితే మంచివారు చెప్పిన మాటలు వినాలని నువ్వే చెప్పావుగా. వెంటనే సమాధానం దొరకలేదు ఆమెకు. కొంతసేపు మౌనం వహించి, నిజమే చిట్టి, నాకు కానీ నాకు కొన్ని ఆశయాలు లక్ష్యాలు ఉన్నాయి. వాటి కోసం డబ్బు కావాలి. గొప్ప గొప్ప ధనికుల్ని కొంత డబ్బు ఇవ్వమని మర్యాదగా అడుగుతున్నాను. ఇవ్వడానికి నిరాకరిస్తే బలవంతంగా లాక్కోవలసి వస్తుంది. అంతే. ఇది ప్రభుత్వం దృష్టిలో తప్పు. అందుచేతనే నేనంటే భగవాన్ గారికి ప్రభుత్వానికి కోపం. కానీ చిట్టి, నువ్వు చూస్తున్నావుగా, మనం సంపాదించిన డబ్బంతా బీదవాళ్ళకే పంచిపెడుతున్నాం అంది ఓ జడ్జికి సమాధానం చెబుతున్నట్లు. బీదవాళ్లకే పంచిపెడుతున్నాం, అయినా తప్పుడు పనులు చేయకూడదుగా అన్నాడు చిట్టి. నిజమే, కానీ తాతయ్య పెద్ద ప్లాను వేశారు. ఆ ప్లాను ప్రకారం బాంబులు, విమానాలు, ఓడలు, తుపాకులు, పిస్టల్స్ తయారు చేస్తే భారతదేశమే కాకుండా ప్రపంచమంతా మనకు లొంగిపోతుంది. మనం చెప్పినట్లు వింటుంది. అప్పుడు బీదవాళ్ళు భాగ్యవంతులు అనే భేదం లేకుండా సమతాభావాలతో కూడిన నవ సమాజాన్ని ఏర్పాటు చేస్తాం. తాతయ్య ఎక్కడున్నాడు? ఆమె మాటలు అర్థంగాక సంభాషణ మార్చాడు చిట్టి. రాజమండ్రిలో. తాతయ్యను నేనెప్పుడూ చూడలేదు దీది, ఎప్పుడొస్తాడు? రేపొస్తారు. మాట్లాడుతుండగానే స్నానం ముగిసింది. అతనికి చొక్కా తొడిగి, మా కిరణ్మయి కక్కి ఎక్కడికో వెళ్ళింది. నువ్వు వెళ్ళి కాసేపు రాంబాబు గదిలో కూర్చో. అతనికి మంచినీళ్ళు కావాలో కాఫీ కావాలో అడుగు అంది ఆమె. నువ్వు రా. అతన్ని చూస్తే నాకు భయం.
అయితే నేనే వెళ్ళి అడుగుతాను అని మేడమెట్ల వైపుకెళ్ళాడు చిట్టి. అతని అతి తెలివికి ధైర్యానికి తనలో తాను నవ్వుకుంది ఆమె. చిట్టి మేడ మీద రెండో గది దగ్గర ఆగాడు. తాళం తీసి తలుపు తోసుకుని గదిలో అడుగు పెట్టాడు. గుమ్మం దగ్గరే నిలబడి, మీకేమైనా కావాలేమో అడగమంది దీదీ అన్నాడు. ఏమీ వద్దు రాంబాబు విసుగ్గా అన్నాడు. కక్కి కూడా అక్కర్లేదా? చటుక్కున మంచం మీద నుంచి లేచాడు రాంబాబు. చిట్టి దగ్గరకు వచ్చి, మధ్యాహ్నం నుంచి మీ కక్కి ఎక్కడికి వెళ్ళింది అడిగాడు. అదే సమయంలో అవతలి వైపు గది తలుపులు తెరుచుకున్నాయి. మేలి ముసుగులో ఉన్న కిరణ్మయి మందగమనంతో ముందుకు వచ్చింది. అర్జెంటు ఉత్తరాలు టైపు చేస్తుండటం వలన రావడానికి వీలు పడలేదు. ఇంతవరకు మీరు కాఫీ కూడా తాగలేదట, నిజమా అంది కిరణ్మయి. ఆమె కేసి చురచురా చూశాడు రాంబాబు. నేను కాఫీ తాగకపోతే నీకు నష్టమేమిటి అన్నాడు. కిరణ్మయి ఏమీ అనలేదు, తల వంచుకుంది. చిట్టి ఆమె దగ్గరికెళ్ళి చెయ్యి పట్టుకున్నాడు. కక్కీ, ఈయనకెప్పుడూ ముక్కు మీద ఉంటుంది కోపం. కాస్త వేడివేడి కాఫీ ఇస్తేనే గాని ఆ కోపం చల్లారదు అన్నాడు. చిరునవ్వు నవ్వి, సరే ఆ పని నేను చూస్తాను, నువ్వు కిందికెళ్ళి పడుకో అంది కిరణ్మయి. గదిలోంచి వెళ్ళిపోయాడు చిట్టి. కొంతసేపు అలాగే నిలబడి రాంబాబు దగ్గరకు వచ్చింది ఆమె. అతని చెయ్యి పట్టుకుని దీనంగా చూసింది. నా మీద కోపమా? ఎంతో బాధగా అడిగింది. మాట్లాడలేదు రాంబాబు. తల వంచుకొని అతని మీదకు వాలిపోయింది కిరణ్మయి. కొన్ని క్షణాలకు ఆమె చెంప అతని ఛాతీకి అంటుకుపోయింది. ఆమె శరీరంలోని సువాసన అతన్ని శాంతపరిచింది. ఆమె తల్లోని పువ్వుల పరిమళం అతన్ని తన్మయత్వంలో ముంచింది. మిస్టర్ రామ్, నా హృదయం మీకు అంకితం చేశాను. మెదడును రాణికి అర్పించాను. ఆమె చేసే పనులు ఎలాగున్నా ఆమె మనసు మంచిది. అందుకే ఆమెను నేను నిరాకరించలేకపోతున్నాను. ఆమె వ్యక్తిగత జీవితం, ధ్యేయాలు, ఆదర్శాలు నాకు తెలుసు. మీ లక్ష్యాలు, ఆశయాలు కూడా నాకు తెలుసు. మీ ఇద్దరినీ అర్థం చేసుకున్నాను. అందుకే ఎవరినీ నిరాకరించలేకపోతున్నాను. I am helpless mister Ram. ఇలా అంటూ ఉండగా ఆమె కళ్ళల్లోంచి కన్నీళ్లు రాలి అతని కాళ్ల మీద పడ్డాయి. ఆమె కన్నీరు చూసేసరికి అతని హృదయం కరిగిపోయింది. కిరణ్ అంటూ ఆమెను కౌగిలించుకున్నాడు. కథ కొనసాగుతుందండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.